కోళ్ల ఫారంలో ఏముంటాయి? ఆ మాత్రం తెలీదా? కోళ్లుంటాయి. మహా అయితే కోళ్లకు కావాల్సిన దానా, ఫారం నిర్వహణకు ఉపయోగపడే వస్తువులు, పనిముట్లు ఉంటాయి. కానీ ఇప్పుడు మీరు చూడబోయే కోళ్ల ఫారం చాలా స్పెషల్. దాంట్లో కోళ్లుండవు, మనుషులే కనిపిస్తారు. పైకి పౌల్ట్రీ ఫామ్లా కనిపిస్తున్నా అక్కడ జరిగేది వేరు. పైకి కనబడకుండా సీక్రెట్గా పౌల్ట్రీ ఫామ్లో ఫ్యాక్టరీ నడుపుతున్నారు. ఆ ఫ్యాక్టరీలో తయారయ్యేది మత్తు మందులు.
Hyderabad శివారులోని మారుమూల ప్రాంతంలో నిషిద్ధ అల్ప్రాజోలం తయారు చేస్తున్నారు కొందరు. కోళ్ల ఫారం మాటున మనుషులకు మత్తునిచ్చే అల్ప్రాజోలం తయారీ జరుగుతోంది. గతంలో డ్రగ్స్ తయారు చేస్తూ పట్టుబడ్డ నిందితులే మళ్లీ కొత్తగా కోళ్ల ఫారాల్లో మత్తుమందులు తయారు చేయడం మొదలుపెట్టారు. ఈ అల్ప్రాజోలంను కల్తీకల్లు తయారీలో వినియోగిస్తున్నారు. అనేక చెడు ప్రభావాలు కలుగుతాయి. నలుగురు పాత నేరస్తులు కలిసి కోళ్ల ఫారాన్ని అద్దెకు తీసుకుని అందులో మత్తుమందులు తయారు చేస్తుండగా పోలీసులు పట్టుకున్నారు. ఈ నెట్వర్క్లోని ప్రధాన నిందితుడు పరారీలో ఉన్నాడు. Hyderabad శివారు ప్రాంతం సంగారెడ్డి జిల్లా గుమ్మడిదలకు చెందిన గోసుకొండ అంజిరెడ్డి, కొత్తపల్లికి చెందిన ప్రభాకర్ గౌడ్, అనంతారానికి చెందిన సాయికుమార్ గౌడ్, వికారాబాద్ జిల్లా పంచలింగాలకు చెందిన క్యాసారం రాకేష్లు కలిసి ఓ ముఠాగా ఏర్పడ్డారు. కల్తీకల్లు తయారీకి వాడే నిషేధిత అల్ప్రాజోలం తయారు చేయాలని నిర్ణయించుకున్నారు. నలుగురు కలిసి కొత్తపల్లి గ్రామ శివారులోని ఓ కోళ్ల ఫారాన్ని లీజుకు తీసుకున్నారు. అక్కడ ఓ ప్రత్యేక గదిలో మత్తుమందులు తయారు చేసేందుకు రియాక్టర్తో సహా అన్ని రకాల వసతుల్ని ఏర్పాటు చేసుకున్నారు. అంజిరెడ్డి బాలానగర్లో అల్ప్రాజోలం తయారీకి కావాల్సిన ముడి పదార్థాలు కొనుగోలు చేసి తీసుకువెళ్లేవాడు. రాకేష్ వాటిని ప్రాసెస్ చేసి అల్ప్రాజోలం తయారు చేసేవాడు. ఆరు నెలలుగా వీర్ వ్యాపారం బాగానే నడిచింది. కొత్తపల్లి గ్రామ శివారులో వ్యర్థాల ఘాటు వాసనలు రావడంతో స్థానికులు పోలీసులకు కంప్లైంట్ చేశారు. దాంతో టీఎస్ న్యాబ్, గుమ్మడిదల పోలీసులు సంయుక్తంగా కోళ్ల ఫాంపై రైడ్ చేశారు. తీరా చూస్తే అక్కడ కోళ్లే లేవు. కోళ్ల ఫారం మాటున జరుగుతున్నది అల్ప్రాజోలం తయారీ అని తెలుసుకున్నారు పోలీసులు. నలభై లక్షల రూపాయలు విలువైన రెండు కిలోల ఆరు వందల గ్రాముల అల్ప్రాజోలంతో పాటు అరవై లక్షల రూపాయల విలువైన ముడి పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు. మత్తుమందుల తయారీకి వినియోగిస్తున్న యంత్రాలను కూడా అధికారులు సీజ్ చేశారు.
కానీ ఇక్కడ మనకు దొరికింది టూ పాయింట్ సిక్స్ కేజెస్, అంటే చాలా ఇరవై ఆరు రేట్లు ఎక్కువ. సో ఈ కమర్షియల్ క్వాంటిటీ ఆల్ప్రాజోలంని దాంతోపాటు దీన్ని తయారు చేసే ముడి సరుకులు కూడా దాదాపు ఒక అరవై లక్షల విలువైన ముడి సరుకులు, ఎక్విప్మెంటు, సెంట్రిఫ్యూజల్ పంప్స్ కానివ్వండి, ఒక ప్రాపర్ ఒక పరిశ్రమను, ఒక చిన్న కుటీర పరిశ్రమను ఒక తయారు చేసి ఇక్కడ దీన్ని తయారు చేస్తున్నారు ఇక్కడ.
ఈ ముఠాలో రాకేష్, అంజిరెడ్డిలను పోలీసులు అరెస్టు చేశారు. ముఠా సభ్యుడైన సాయికుమార్ గౌడ్ ఈ మధ్య ఓ కేసులో అరెస్ట్ అయి ప్రస్తుతం చర్లపల్లి జైల్లో ఉన్నాడు. అలాగే ముఠా కింగ్ పిన్ ప్రభాకర్ గౌడ్ పరారీలో ఉన్నాడని పోలీసులు తెలిపారు. ఈ అల్ప్రాజోలం కొద్ది మొత్తంలో ఉపయోగిస్తే ఎక్కువ మత్తిస్తుంది. దీంతో తయారు చేసిన కళ్ళు తాగిన వారు బానిసలుగా మారిపోతారు. దీర్ఘకాలంలో అనేక అనారోగ్య సమస్యల పాలవుతారు.